తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవితను ఈరోజు ఈడీ అరెస్ట్ చేయడం పట్ల తీవ్ర ఆక్షేపాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఇది రాజకీయ ప్రేరేపితమైన కేసు అని గత 2 సంవత్సరాలుగా మేము చెప్తూనే ఉన్నాం. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్కు ఎటువంటి సంబంధం లేదని చెప్పి దానికి సంబంధించి ఎటువంటి ప్రూఫ్ లేకపోయినా సరే ఉద్దేశపూర్వకంగా కొన్ని రోజులు సిబిఐ వేధించింది, ఇప్పుడు మళ్ళీ ఈడీ అరెస్ట్ చేసింది. ఇట్లా ప్రతిపక్ష పార్టీలు తమ దారికి రాని పక్షంలో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, వాళ్ళని జైలు పంపడం దేశంలో పరిపాటి అయిపోయింది. బీజేపీ ప్రభుత్వం దేశంలో ఉన్న అన్ని ప్రాంతీయ పార్టీల్ని మొత్తం ధ్వంసం చేసి ఏదైతే జాతీయ పార్టీలు ఉన్నాయో ఆ రెండు మాత్రమే మిగిలే విధంగా మోడీ గారు కుట్ర చేస్తున్నారనే దానికి ఇది తాజా సంకేతకంగా తెలంగాణ ప్రజలు గ్రహించాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేసి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొట్టతొలి ముఖ్యమంత్రిగా kcr గారు అయిన తర్వాత తెలంగాణ జరుగుతున్న అభివృద్ధి మోడల్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్లే ప్రయత్నాన్ని kcr గారు చేసిండ్రు. ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక అదే ఎజెండాతో kcr గారు ముందుకు వస్తే తమకు దేశంలో ఇంకా పుట్టగతులు ఉండవని చెప్పి kcr గారి లాంటి వ్యక్తి కనుక ఎదిగితే మోడీకి ప్రమాదకరమని గ్రహించి kcr గారిని మానసికంగా నిర్వీర్యం చేయడానికి, ఆయన మనోనిబ్బరాన్ని దెబ్బతీయడానికి కవిత గారిని అరెస్ట్ చేసినట్టు కనిపిస్తుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి రాజకీయ కక్షలకు ప్రభుత్వ సంస్థలు ఈడీ, సిబిఐలు ఉపయోగపడమనేది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టలాంటిది. దేశ ప్రజలు ఇప్పుడు ఎలక్షన్లు కూడా ముందుకు వస్తున్నాయి, అందరూ గ్రహించండి. మోడీ దేశ ప్రజలకు ఎక్కడ కూడా సంక్షేమం గురించి ఎక్కడ మాట్లాడు మోడీ. దేశ ప్రజలకు మోడీ వల్ల జరిగిన ఒక్క సంక్షేమం కూడా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. ఇటువంటి కేసులు పెట్టి ప్రతిపక్షాలను నిర్వీర్యం చేయడం తప్పించి ఏది లేదనే విషయాన్ని ప్రజలు గ్రహించాల్సిందిగా నేను కోరుకుంటూ నిర్ద్వంద్వంగా ఏదైతే కవిత గారి మీద కేసు పెట్టారో ఆ కేసును విత్డ్రా.